ప్రియులారా, బాగున్నారా మీరందరూ? దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ గెత్సెమనే ఆశీర్వాదపు ఆధ్యాత్మికమైన కార్యక్రమంలో మరొకసారి మీతో కలుసుకొనటం చాలా సంతోషము. దేవుని వాక్యాన్ని ఈ కార్యక్రమం ద్వారా మనం ధ్యానించుకుందాము. మీరున్న స్థలాల్లో మరి దైవికంగా సమకూడినట్లయితే ప్రభు మనందరితో మాట్లాడిన ఉన్నాడు. ఈ దిన ధ్యాన వాక్యము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పైవ వాక్య భాగాన్ని మనము చదువుకుందామండి.
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించునో వారిని పిలిచెను.
దేవుని వాక్యములో మనం చదువుకుంటున్నాము. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పైవ వచనములో, మరియు ఎవరిని ముందుగా నిర్ణయించునో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని ఆయన నీతిమంతులుగా తీర్చెను, నీతిమంతులుగా తీర్చెను. దేవుని వాక్యములో ప్రియమైన వారలారా, మన దేవుడు పిలిచే దేవుడు. మన దేవుడు మనలను పిలిచే దేవుడై ఉన్నాడు. ఆయన పిలిచి మనలను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. వాక్యములో మనం చదువుకుంటున్న ముప్పై వచనములో, మరియు ఎవరిని ముందుగా నిర్ణయించునో వారిని పిలిచును, ఎవరిని పిలిచునో వారిని నీతిమంతులుగా తీర్చునంట. దేవుడు ఎవరిని పిలుస్తాడు అంటే నిర్ణయింపబడిన వారిని పిలుస్తాడు ఆయన ఒకటి. రెండవది, పిలిచిన వారిని ఆయన ఏం చేస్తాడంటే నీతిమంతులుగా తీరుస్తాడు, నీతిమంతులుగా తీరుస్తాడు. ప్రియులారా, ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన ఆయన పిలుపుని నీవు అందుకో. చాలా మంది దేవుడు పిలుస్తాడా, దేవుడు మాట్లాడతాడా, దేవుడు సమీపముగా ఉంటాడా అని అవిశ్వాసముతో ఆలోచిస్తారు. అయితే మన దేవుడు లేఖనములో నుండి మనతో మాట్లాడేది ఏమీ ఉన్నది అనగా, ఆయన మనలను పిలిచే దేవుడై ఉన్నాడు, పిలిచే దేవుడై ఉన్నాడు. ఎవరిని పిలుస్తాడు అంటే ఆయన ఎవరిని నిర్ణయిస్తాడో వారిని పిలుస్తాడు. రెండవది, నిర్ణయించిన వారిని పిలిచి ఆయన వారిని ఆయన నీతిమంతులుగా తీరుస్తాడు. ఈరోజు ఈ వాక్య భాగములో నుంచి దేవుడు మనతో మాట్లాడిన ఉన్న భావన ఏమై ఉన్నదంటే, ప్రియులారా, మిత్రమా, ఆయన నిన్ను నిర్ణయించుకున్నాడు ఒక పని కోసము, ఒక అద్భుతమైన కార్యము కోసము. నన్ను నిర్ణయిస్తాడా, నన్ను పిలుస్తాడా, ఆ పిలుపుకి నేను పాత్రుడునా పాత్రురాలనా అనే ఆలోచనతో నువ్వు ఉన్నట్లయితే ఈరోజు దేవుడు నీ ఆలోచన ఎరిగి వాక్యములో నుండి మాట్లాడుతూ ఉన్నారు. బైబిల్ గ్రంథములో ఆయన నిర్ణయించిన వారిని పిలుస్తాడు, పిలిచిన వారిని ఆయన నీతిమంతులుగా తీరుస్తాడు, నీతిమంతులుగా తీరుస్తాడు. బైబిల్లో మనం ధ్యానించినప్పుడు ప్రియులారా, యెషయా గ్రంథము నలభై రెండు అధ్యాయము ఆరో వచనములో అంటాడు కదా ఆయన, ఆయన పిలిచి తన చెయ్యి పట్టుకొనునని రాయబడుతుంది అక్కడ. ఆయన పిలిచి తాను పిలిచిన దేవుడు మన చేతిని ఆయన పట్టుకుంటాడంట. ఆయన పిలిచినప్పుడు మన చేయి పట్టుకుంటాడు. బైబిల్లో మనం చదివినప్పుడు యెషయా గ్రంథము నలభై మూడు అధ్యాయం మొదటి వచనములో, పేరు పెట్టి నేను నిన్ను పిలిచి ఉన్నాను, నీవు భయపడవద్దు, నీవు నా సొత్తు అంటున్నాడు. ప్రియులారా, ఆయన పిలిచే ప్రతి పిలుపు, ఆయన పిలుపును అందుకుంటున్న మన జీవితాలలో దేవుడు ఒక ఉన్నతమైన స్థాయి, ఒక ఉన్నతమైన కార్యము, ఒక ఉన్నతమైన అభివృద్ధిని ఆయన అనుగ్రహిస్తున్నాడు. ఆయన పిలిచే దేవుడు ఎవరిని పిలుస్తాడంటే నిర్ణయించిన వారిని ఆయన పిలుస్తాడు. పిలిచి నిర్ణయించిన వారిని ఆయన నీతిమంతులుగా తీరుస్తాడు. ఆయన పిలిచి చేయి పట్టుకున్నాను అని వాక్యంలో చదువుతున్నాం. ఆయన పిలిచి తన ప్రజలైన మరి సొత్తుగా మనల్ని ఆయన నియమించినని వాక్యములో మనం చదువుకుంటున్నాం. ప్రియులారా, దేవుని వాక్యములో ఆదాముని ఆది కాండము మూడో అధ్యాయము తొమ్మిదో వచనములో ఆయన పిలుస్తాడు. దేవుడు ఆదాముని పిలిచినప్పుడు ఆదాము అంటాడు కదా, నీవు పిలిచినప్పుడు నేను దిగంబరిగా ఉన్నాను. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ప్రియులారా, అతడు ఒప్పుకున్నాడు, తాను పాపాన్ని కప్పుకోలేదు. చేసిన దానిని ఒప్పుకున్నప్పుడు ఆదాముకి దేవుడు వస్త్రాలను తొడిగించి ప్రియులారా అతనికి మరొక స్థానాన్ని అనుగ్రహించినట్లుగా మనము చూస్తున్నాం. దేవుడు ప్రియులారా నిర్ణయించిన వారిని పిలుస్తాడు. పిలిచి దేవుడు ఏం చేస్తాడంటే నీతిమంతులుగా ఆయన తీరుస్తాడు. ఆయన పిలిచినప్పుడు మనం ఏం చేయాలంటే ఆయన పిలుపుకు మనము లోబడాలి. లోబడటం అంటే వాక్యమును అంగీకరించటం ప్రియులారా. దేవుని మందిరమునకు మనము చేర్చబడటము, దేవుని పనిలో ఆధ్యాత్మికమైన కార్యాలలో మనం ముందుకు కొనసాగటము. ఇక్కడ ఆదాముని పిలిచినప్పుడు ఆదాము అంటున్నాడు, నువ్వు పిలిచినప్పుడు నేను దిగంబరిగా ఉన్నాను అని. దేవుని వాక్యములో రెండవదిగా హాగరును పిలుస్తాడు దేవుని వాక్యములో ప్రియులారా. హాగరును పిలవటానికి కారణమేమనగా ఆమె శారాకు లోబడకుండా ఉన్న దినాలలో తన మీదకు ప్రియులారా శ్రమ శోధన వచ్చినప్పుడు ఆమె లోబడని పరిస్థితిలో ఆమెలో ఉన్న మరొక ఒక మంచి గుణం ఏమిటంటే ఆమె తన పనిష్మెంట్, తన శ్రమను తాను ఎదుర్కొంటూ తానేం చేసిందంటే ఆ పిల్లవాడిని చావును నేను చూడలేనని ఆమె ఏడుస్తుంది, కన్నీరు కారుస్తుంది, దేవునికి ప్రార్థన చేస్తున్నది. అప్పుడు దేవుడు పిలుస్తున్నాడు ప్రియులారా. ఒకటి తప్పులను ఒప్పుకునే వారిని ఆయన పిలుస్తాడు, కప్పుకోకుండా దేవుని సన్నిధిలో. రెండు ప్రియులారా, ప్రార్థన చేసేవారిని ఆయన పిలుస్తాడు దేవుని వాక్యములో. అబ్రహామును పిలుస్తాడు. అబ్రహామా, అబ్రహామా, నేను చూపించే ప్రాంతానికి వెళ్ళమన్నప్పుడు అబ్రహాము వెళ్ళాడు ప్రియులారా. ఆ రెండవది అబ్రహాము కుమారుడిని బలి ఇచ్చేటప్పుడు కూడా ఆదికాండం ఇరవై రెండు అధ్యాయంలో దేవుడు అబ్రహామును పిలుస్తాడు. అనగా మూడవది ఆయన ఎవరిని పిలుస్తాడు అంటే లోబడే వాళ్ళని ఆయన పిలుస్తాడు. ఆదాము పాపాన్ని కప్పుకోకుండా ఒప్పుకున్నాడు. పిలిచి ఒక స్థానాన్ని, ఒక స్థాయిని ఇచ్చాడు. ప్రియులారా, హాగరు తనలో ఉన్న అతిశయాన్ని పక్కన పెట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు హాగరుని పిలిచి ఇష్మాయేలుని బ్రతికించి ఈ అరణ్యములో నీటి ఊటను ఆయన కలుగు చేశాడు. అబ్రహామును పిలిచాడంటే లోబడే వారిని ఆయన పిలిచేవాడు, పిలుస్తాడు. ప్రియులారా, ఈరోజు దేవుడు వాక్యము ద్వారా నిన్ను పిలుస్తున్నాడు, నిర్ణయించి పిలుస్తున్నాడు. నిన్ను నీతిమంతుడుగా, నీతిమంతురాలుగా తీర్చడానికి ఆయన పిలుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యవనస్తుడా, ఈ గెత్సెమనే ఆశీర్వాదపు కార్యాలను, కార్యక్రమాలను, ఆధ్యాత్మికమైన ఈ దినమును తిలకించి చూస్తున్నా ఇదిగో నీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున నిన్ను ఆయన పిలిచే దేవుడు. వాక్యాన్ని వింటున్న నీవు, నన్ను దేవుడు పిలుస్తాడా? నన్ను దేవుడు నిర్ణయించాడా? నన్ను దేవుడు ఎన్నుకున్నాడా? నా స్థితి ఇలాగున్నదని నువ్వు భ్రమపడి వాపోతూ ఉన్నట్లయితే ఆదాములాగా నీవు పాపమును ఒప్పుకో, హాగరులాగా ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండు, అబ్రహాములాగా నీవు లోబడి ఉంటే దేవుడు పిలుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ఘన తండ్రి, సర్వాధికారి, మీకు వందనాలు ప్రభువా. ఇంతవరకు గెత్సెమనే ఆశీర్వాదపు ఈ సమయంలో చక్కగా మీ బిడ్డలతో మీరు మాట్లాడారు ప్రభువా. మీరు పిలిచినప్పుడు సామెతల గ్రంథము ఒకటి ఇరవై నాలుగులో నేను పిలిచినప్పుడు మీరు వినకపోతిరి, లోబడకపోతిరి. అవునయ్యా, మేము లోబడుతున్నామయ్యా, నీ స్వరాన్ని వింటున్నామయ్యా. ఆదాములాగా, హాగరులాగా, అబ్రహాములాగా ప్రభువా ఎవరైతే లోబడి ఉన్నారో వారిని ఆశీర్వది దీవించు ప్రభువా. వారి మీద నీ ప్రసన్నత ఉంచయ్యా. ఎలాంటి పరిస్థితులు ఈరోజు నీ సన్నిధిలో ప్రభావ ఉన్నారో వారి పరిస్థితి ప్రభావాలను మార్చి మీరు ఆశీర్వదించి కృప చూపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.